అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chanakya Telugu Media. ఉత్తరాంధ్ర ఏకైక M.P.T.C ఆమదాల వలస M.P.T.C విక్రమ్ మనతో ఉన్నారు. నిన్న పేర్ని నాని మాట్లాడిన మాటలకి జెండా సభపై ఘాటైన వ్యాఖ్యలు చేయడానికి మనతో ఉన్నారు. చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు సిక్కోలు విక్రమ్. ఉత్తరాంధ్రలో గెలిచిన జనసేన ఏకైక ఎంపీటీసీని. మొన్న జరిగిన చెలో తాడేపల్లిగూడెం సభ చాలా విజయవంతంగా, అనుకున్న దానికంటే ఎక్స్పెక్టేషన్ దానికంటే ఎక్కువ జరిగింది సభ. ఈ విజయవంతం చూసి చాలామంది చెంచాగాళ్ళు, అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే machilipatnamలో చాలామంది కుక్కలు ఉన్నారు. ఆ కుక్క అంటే మీ అందరికీ తెలిసిందే, వైసీపీ కుక్క. ఈ విజయవంతం అవ్వగానే ముందు పడిపోయే కుక్క ఏదైనా ఉందంటే machilipatnamలో అది పేర్ని నాని కుక్క అని మేము గట్టిగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. పేర్ని నాని గారు మేము ఒకటే చెప్తున్నాం, ఇలాంటి విజయవంతాలు ఇంకా రానున్న రోజుల్లో చాలా ఉంటాయి. ముఖ్యంగా ఈ చెలో తాడేపల్లిగూడెం సభ విజయవంతం అయింది కాబట్టి మీరు అది చూసి ఓర్వలేక మురుగుతున్న కుక్కలాగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న వాక్యాలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కానీ శ్రీకాకుళం జిల్లాలో మీలాంటి కుక్కలే కానీ ఉండుంటే ఏ పాటికి మేము బయటికి తోసి అవతల కొట్టేవాళ్ళు, చెతక కొట్టేవాళ్ళం మేము. కానీ దయచేసి ఇది గమనించుకోండి. వచ్చే ఎన్నికల్లో machilipatnamలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ తరపున పోటీ చేస్తున్నారో అఖండ మెజారిటీతో గెలిపించి నీలాంటి కుక్కను మేము తరిమి తన్నకపోతే మేము జన సైనికులం, జనసేన నాయకులం కాదని చెప్పుకుంటున్నాం.
సరే, ఏదైతే మరి అధికార పక్షం వాళ్ళు ఈ విధంగా మాట్లాడతారో మీరు చాలా ఘాటుగా ఇదో చేస్తారు. హరిరామ జోగయ్య కానీ ముద్రగడ గారు కానీ లేఖలు రాసి ఈ మీ జనసేన పార్టీనే మొత్తం దిశానిర్దేశం చేస్తున్నారు. వాళ్ళనైతే నమ్ముతున్నారు కానీ ప్రజల కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ అయితే నమ్మే పరిస్థితి ఎందుకు కనపడట్లేదు?
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఎజెండా కానీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు మనం చూసుకున్నట్టుగైతే కులాలకు కానీ మతాలకు కానీ అతీతంగా పనిచేయడం జనసేన పార్టీ యొక్క ముఖ్య లక్షణం. నాలాంటి మిడిల్ క్లాస్ ఒక వ్యక్తి జనసేనలో నిలబడి ఒక ఎంపీటీసీగా గెలిచారంటే అది పవన్ కళ్యాణ్ గారి బలం, పవన్ కళ్యాణ్ గారి బలం అని మేము గట్టిగా చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు హరిరామ జోగయ్య శాస్త్రి గారి కాపు అధ్యక్షులు కానీ ఇంకా ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచన పూర్వంగా ఏ విధంగా వెళ్తున్నారో అతను మనం నమ్మాలి. కొద్ది రోజులు మనం నమ్మి తీరాలి. ఎందుకంటే అతను ఏ విధంగా వెళ్తున్నారు అనేది జనాలకు అర్థం పోవచ్చు, కానీ రాష్ట్ర భవిష్యత్తుకు మాత్రం అది పునాది అని మేము చెప్పుకుంటున్నాం. ఇవన్నిటికీ త్వరలో పవన్ కళ్యాణ్ గారు సమాధానం ఘాటుగా చెప్తారని మేము నమ్ముతున్నాం అండి.
మరి ఏదైతే 24 సీట్లు అని చెప్పిన తర్వాత ఒక్కసారిగా కలకలం రేగి జనసేన పార్టీలో తర్జనా భర్జనాలు ఒక రకమైన ఇది వచ్చింది. దాని మీద మీరేమంటారు?
అంటే ఒక అమ్మ కడుపులో పుట్టినప్పుడు కొడుక్కి చాలా మాటలు అంటూ ఉంటుంది అమ్మ. అలానే మేము అమ్మను వదులుకోలేం కదా. అలానే జనసేన పార్టీలో కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి కూడా మేము కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాం. అలానే పార్టీని విడిచి వెళ్ళిపోయే రకమైతే కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నమ్మి వచ్చారో 25 కేజీలు బియ్యం కోసం కాదు, 25 ఏళ్ల భవిష్యత్తు కోసం నేను వచ్చాను, నన్ను నమ్మండి, నాతో నడవండి, నన్ను నమ్మేవాడే నావాడు, నన్ను శంకించేవాడు నావాడు కాదని చెప్పారు. అదేవిధంగా ఎన్నికల్లో అతను మాటే మాకు శిరోధైర్యంగా మేము నమ్మి ముందుకు వెళ్తాం. అతను ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉండి కట్టి కాలే వరకు పవన్ కళ్యాణ్ గారి అభిమాని, జన సైనికుడు మేము నమ్ముకుంటూ ఉంటాం సార్ మేము.
అంటే పూర్తిగా జన సైనికులందరూ పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉన్నారంటారా?
తప్పకుండా సార్. ఇప్పుడే మాకు తెలుస్తుంది ఎవరు పవన్ కళ్యాణ్ అభిమాని, ఎవరు కోవట్టని. ఈ ఎన్నికల్లో ఎవరైతే పవన్ కళ్యాణ్ అంట నిలబడతారో వాళ్ళే నిజమైన జన సైనికులు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. ఎవరైతే నిలబడరో వాళ్ళే కోవట్లని ఈ ఎన్నికలు మాకు ఒక సూచితంగా కనిపిస్తుంది మాకు.
పూర్తిగా జన సైనికులు పవన్ కళ్యాణ్ని నమ్మారని మీరు ఒప్పుకుంటున్నారా?
దానికి ఉదాహరణ మొన్న యువగళం ఏదైతే మాకు భోగాపురంలో విజయనగరం జిల్లాలో జరిగిందో దాదాపుగా 8 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయింది. అదేవిధంగా మొన్న జరిగిన చెలో తాడేపల్లి గూడెం సభ కూడా కొణిదెల నాగబాబు గారు కూడా సభకు హాజరవ్వలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే అంత ట్రాఫిక్ జామ్ జరుగుతూ ఉంది. దీన్ని బట్టి మేము చూసుకోవచ్చు జనసేన టీడీపీ ఎలా అయితే విజయకేతనం 2024లో మనకి గుర్తిస్తుందని ఇదే చిన్న ఉదాహరణ. రానున్న రోజుల్లో ఇలాంటి సభలు కానీ ఇలాంటి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే పెట్టే సభ కూడా విజయవంతం అవుతుంది. వచ్చే ఎన్నికల్లో 2024లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం గెలిచి తీరుతుంది, గెలుస్తుందని మేము బలంగా నమ్ముతున్నామండి.
జన సైనికులు జనసేనాని పెట్టిన సభలకైతే భారీగా తరలి వస్తారు, ఓట్ల వరకు వచ్చేసరికి ఓట్లు వేయరు అని ఒక విమర్శ ఉంది. దానిపై మీరేం మాట్లాడారు?
గత ఎన్నికల్లో చూసినట్టుగైతే యువత ఎక్కువ జనసేనను ఆదరించింది. మేము ఒప్పుకుంటున్నాం, ఎందుకంటే యువతకి ఓట్లు లేవు. దాదాపుగా చూసుకున్నట్టుగైతే లాస్ట్ టైం ఓటు బ్యాంకింగ్ కూడా లేకపోవడం కారణం ఏంటంటే చాలామంది యువతకు ఓట్లు లేక ఈసారి ప్రతి నియోజకవర్గంలో కూడా చాలామంది నాయకులు ఓట్ బ్యాంకింగ్ తయారు చేసి ఎవరికైతే 17 ఏళ్ళు నిండాయో వాళ్ళందరూ కూడా ఓటు బ్యాంకింగ్ తయారు చేసి నియోజకవర్గంలో చాలా బలంగా వెళ్తుంది. ఈసారి పవన్ కళ్యాణ్ గారిని నమ్మడానికి కారణం ఏంటంటే 10 సంవత్సరాలుగా అతను ఏమీ ఆశించకుండా పార్టీ కోసం కష్టపడుతూ తను చేస్తున్న సినిమాలు కూడా ప్రజల కోసమే దారబోస్తూ అతను మొన్న సభలో చెప్పారు ఏమంటే, నేను కేజీ బియ్యం కూడా కొనుక్కోకుండా ఓజీ సినిమాకి వచ్చిన డబ్బులంతా ప్రజల కోసం నేను దానం చేస్తున్నాను, నేను ఈ 10 సంవత్సరాలు ఏం ఆశించలేదు, కాకపోతే మీరు నాకు ఇచ్చే వాల్యూ మాకు నిలబెట్టండి, నాతో నడవండి అని చెప్పారు. తప్పకుండా ప్రతి జన సైనికుడికి మా కళ్ళంట నీరు వచ్చాయి. ఈసారి అలాంటి తప్పుదావ పట్టించుకోకుండా ప్రతి కుటుంబంలో ఒక జన సైనికుడు ఉన్నాడు, ఆ కుటుంబం వచ్చే ఓట్లు మొత్తం పవన్ కళ్యాణ్ గారికి ఈసారి పడేటట్టుగా, టీడీపీ జనసేన గెలిచేటట్టుగా మేము తప్పకుండా చూసుకుంటామండి.
ఏదైతే శ్రీకాకుళం M.P.T.C విక్రమ్ ఘాటుగా స్పందించారు, దీనిపై మరి రియాక్షన్ ఎలా ఉంటుందో వేచి చూద్దాం. కెమెరామెన్ కిరీటితో Chiranjeevi, Chanakya Telugu media.
Please subscribe to Chanakya channel.